హాయ్ అండి, welcome to Anagha's mom kitchen and vlogs. హెల్తీగా తింటూ హెల్తీగా ఉండండి. ఈరోజు నేను బెల్లంతో మైసూర్ పాకం చేశానండి. ఎలా తయారు చేయాలో చూద్దాం, వచ్చేయండి. ముందుగా ఈ కప్పుతో వన్ అండ్ హాఫ్ కప్పు శనగపిండి తీసుకున్నానండి. అది ఒక బౌల్లో తీసుకున్నాను. నెక్స్ట్ అంటే మెజర్మెంట్ కోసం అని చెప్పేసి ఒక బౌల్లో తీసేసుకున్నానండి. ఈ వన్ అండ్ హాఫ్ కప్పు శనగపిండిని నేను జస్ట్ లైట్గా ఫ్రై చేసుకున్నానండి. ఎక్కువ కాదు, జస్ట్ ఒక త్రీ మినిట్స్ అండి, అంతే. గ్యాస్ సిమ్లో పెట్టి అలా లైట్గా ఫ్రై చేయాలి. ఇలా చేయడం వల్ల ఏంటంటే మన పాకంలో వేసినప్పుడు ఉండల్లాగా లేకుండా సాఫ్ట్గా ఉంటుందండి, మొత్తం కలిసిపోతుంది. సో అందు గురించి అని చేసుకోవాలి. చాలామంది డైరెక్ట్గా కూడా చేస్తారు, బట్ నేను మాత్రం ఇలా చేస్తానండి. సో నా స్టైల్లో నేను చూపిస్తున్నాను. అలానే మైసూర్ పాకం అంటే షుగర్తోనే చేస్తారండి. యాక్చువల్ నేను బెల్లంతో ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. అంటే హెల్త్కి బెల్లం మంచిది కదండి, సో అందు గురించే నేను బెల్లంతో చేశాను. ఎందుకంటే బెల్లం అనేది కూడా హెల్త్కి మంచిది కదండి. బెల్లం ఎక్కువ తీసుకోవడం వల్ల ఐరన్ వస్తుంది. సో షుగర్ అంతా మంచిది కాదు కాబట్టి నేను మ్యాక్సిమం బెల్లంతోనే ఐటమ్స్ అనేవి చేయడానికి ఇష్టపడతానండి. మా ఇంట్లో కూడా ఎక్కువ మేము బెల్లం ఐటమ్సే వాడతాము. సో ఇలా ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలండి. తర్వాత సేమ్ మెజర్మెంట్ అండి, వన్ అండ్ హాఫ్ కప్పు బెల్లం తీసుకొని అందులో హాఫ్ కప్పు వాటర్ తీసుకొని అది కొంచెం బెల్లం కరగబెట్టుకోవాలండి. అంటే డైరెక్ట్గా మనం మైసూర్పాకం చేసే దాంట్లో వేసుకోవచ్చు, బట్ బెల్లంలో నలకలు అవి ఉంటాయి కదండి. సో అందు గురించి నేను ముందుగా దీన్ని కొంచెం బెల్లం కరిగే వరకు మరగపెట్టేసుకుంటానండి ఫస్ట్, తర్వాత దాన్ని వడపోసుకుంటాను. అంటే ఇలా చేయడం వల్ల ఏంటంటే అందులో ఉన్న నలకలు ఏమైనా ఉంటే పోతాయండి. సో బెల్లం కరిగిపోయింది కదండి. ఇప్పుడు మనం శనగపిండి వేయించిన కడాయిలోనే ఈ బెల్లాన్ని వడపోసుకోవాలండి.
ఆ కడాయిలోనే మనం ఈ బెల్లాన్ని వడపోసుకోవాలండి.
సో అందులోనే మనం మైసూర్ పాకం తయారు చేసుకోవచ్చు. అంటే కొంచెం మైసూర్ పాకం చేసేటప్పుడు మనం చేసేది కొంచెం మందంగా ఉండాలండి, గిన్నె ఏదైనా సరే మనం పెట్టుకున్నది.
కనిపిస్తున్నాయి కదండి నలకలు ఎలా ఉన్నాయో.
సో నేను మందపాటి కడాయి పెట్టుకున్నాను.
సో అందు గురించనే ఖచ్చితంగా బెల్లాన్ని వడపోసుకోవాలి.
ఇలా పక్కన మరుగుతుంది కదండి. మరొక పక్క ఏం చేయాలంటే నెయ్యి మనం వేడి చేసుకోవాలండి. చాలామంది ఆయిల్తో చేస్తారు, కొంతమంది ఏమో సగం ఆయిల్ సగం నెయ్యి తీసుకుంటారు. బట్ నేను వన్ అండ్ హాఫ్ కప్పు కూడా నెయ్యే తీసుకున్నానండి. అంటే ఇది ఇంట్లో తయారు చేసిన నెయ్యే. సో అందు గురించి నేను నెయ్యే తీసేసుకున్నాను పూర్తిగా. అది పక్కన మరగపెట్టేసుకోవాలండి. ఈలోపే మనం రెడీగా ప్లేట్కి గీ అప్లై చేసేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఎందుకంటే ఇది చాలా త్వరగా అయిపోతుంది. సో అక్కడ పాకం వచ్చేలోపు మనం రెడీగా పెట్టేసుకోవాలి. అందుకే నేను గీ అప్లై చేసేసుకుని పక్కన పెట్టేసుకున్నానండి. నెక్స్ట్ మన బెల్లం ఉడుకుతుందండి. సో పాకం కోసం చూస్తున్నాం. తీగ పాకం రావాలండి. జస్ట్ ఒక తీగ పాకం అలా వస్తే సరిపోతుంది. ఇంకా రాలేదు.
మీలో ఎంతమందికి ఇష్టమండి ఇలా బెల్లం ఐటమ్స్? అంటే చాలామంది షుగర్ ఐటమ్స్ అవి వాడుతూ ఉంటారు. బట్ ఇలా చేయడం కొంతమందికి చేదస్తంగా కూడా అనిపించవచ్చు. బట్ హెల్త్ కోసం తప్పదు కదండి, కొన్ని కొన్ని మానేస్తేనే మంచిదని నా అభిప్రాయం అండి. అంటే షుగరు, మైదా, అజినమోటో, కలర్స్ ఇటువంటి అవాయిడ్ చేయడం మన హెల్త్కి మంచిదండి. సో అందు గురించి నేను అవి అసలు యూజ్ చేయనండి. సో బెల్లంతోనే ఎక్కువగా చేస్తాను. ఎలాగో మనం బయట తినే ఫుడ్లు ఎప్పుడైనా ఒకసారి తింటూనే ఉంటాం కదండి, ఫంక్షన్స్కి కానీ మ్యారేజెస్కి, గృహప్రవేశాలకి అలా వెళ్తూనే ఉంటాం. బట్ అప్పుడు ఎలాగో తినాలి తప్పదు. బట్ ఇంట్లో చేసుకునే అయినా సరే మనం హెల్తీగా చేసుకోవడం మంచిది కదండి. సో అందు గురించి నేను ఖచ్చితంగా ఇంట్లో మాత్రం ఇలానే చేస్తానండి. సో పాకం వచ్చేసిందండి. ఇప్పుడు మనం ఈ శనగపిండిని అందులో యాడ్ చేసుకుందామండి. నేను ఒక చేత్తో ఫోన్ పట్టుకున్నానండి, బట్ అందుకే వేయడం కుదరట్లేదు. అందు గురించి నేను ఇంగో ఇలా కలిపేసుకుంటున్నానండి వేసుకుంటూ. ఆ పాకంలో శనగపిండి పూర్తిగా కలిసే వరకు కూడా మనం ఇలా కలిపేసుకోవాలండి. సో ఇలా బాగా కలుపుతూనే ఉండాలి. సో ఉండలనేవి లేకుండా అలా కలుపుతూ ఉండాలండి. సో ఇంకా మనం శనగపిండి వేసిన తర్వాత అసలు మనం గరిటె అనేది కాపకూడదు, మ్యాక్సిమం కలుపుతూనే ఉండాలండి. బట్ నాకు ఒక్క చేత్తో అవ్వడం కుదరక, ఎందుకంటే నెయ్యి నెయ్యి మనం పక్కన మరగపెట్టుకుంటున్నాం కదండి, ఆ వేడి వేడి నెయ్యిని మనం ఇందులో పోసేసుకోవాలి. పోసేసుకుని మళ్ళీ వెంటనే తిప్పుతూనే ఉండాలండి. అంటే ఈ నెయ్యి అన్నీ కూడా మొత్తం మిక్స్ అయిపోవాలి. ఎందుకంటే అండి నెయ్యి అనేది వేడిగా ఉంటేనే మొత్తం కూడా బాగా కలుస్తుంది. అలాగే మైసూర్ పాకం కూడా చాలా గుల్లగా బాగా వస్తుందండి. సో నెయ్యి అనేది ఒక్కసారిగా పోసుకోకూడదు, ఒక త్రీ ఫోర్ టైమ్స్ గ్యాప్ ఇచ్చి పోస్తూ ఉండాలి. ముందుగా ఒక రెండు గరిటెలు తీసుకున్నాం కదండి, అది మొత్తం కలిసింది. మళ్ళీ రెండు గరిటెలు తీసుకున్నాను, అలా మళ్ళీ కలుపుకోవాలి, మళ్ళీ అలాగే తీసేసుకోవాలండి. సో అలా కలుపుతూ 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 మనం తీసుకున్న క్వాంటిటీ ఉంది కదండి, సో ఆ క్వాంటిటీ మొత్తం కూడా ఇందులో మనం కలిపేసుకోవాలండి. అప్పుడే మనకి మైసూర్ పాకం అనేది బాగా వస్తుంది. చాలామంది ఆయిల్ అయితే వాడతారు, బట్ నాకు అది ఇష్టం లేదండి. ఎందుకంటే నెయ్యి అనేది కూడా హెల్త్కి మంచిదే కదండి, మన ఇంట్లో చేసుకున్న నెయ్యి కదండి. సో ఆల్మోస్ట్ అయిపోయిందండి. దీనికి మనం దాన్ని మనం చేసుకుని ప్రిపేర్ చేసుకున్న దాన్ని వేసేసుకున్నానండి. అంటే మీకు చూపించడం అవ్వలేదు, నాకు పట్టుకోవడం కుదరక అవ్వలేదండి. సో ప్లేట్లో వేసేసుకున్నానండి మొత్తం నేను. సో ఇది కొంచెం అంటే బాగా చల్లారిన అవసరం లేదు, జస్ట్ కొంచెం ఒక ఫిఫ్టీ పర్సెంట్ చల్లారిన తర్వాత మనం వీటిని కట్ చేసేసుకోవాలండి. పూర్తిగా చల్లారిన తర్వాత కట్ చేసుకోవడానికి ఇవి రావండి. సో అందు గురించనే మనం కొంచెం మీడియంగా అంటే కొంచెం ఒక హాఫ్ చల్లారిన తర్వాత మనం ఇలాగా జస్ట్ కట్ చేసేసుకోవాలండి మనం ఇట్లాగా. అంటే కొంచెం సాఫ్ట్గానే ఉంటుంది కదండి, సో అందు గురించి జాగ్రత్తగా పెడుతున్నాను. సో ఇలా ముక్కల్లా చేసేసుకొని పక్కన పెట్టుకోవాలండి. మొత్తం కూల్ అయిన తర్వాత మనం దీన్ని ఇంకా సర్వ్ చేసేసుకోవడమేనండి. ఓకేనండి.
ఎంతో టేస్టీగా ఉండే మన బెల్లం మైసూర్ పాకం రెడీ అండి. చూడడానికి మీకు ఎలా అనిపిస్తుందో నాకు తెలియదు కానీ బట్ నాకైతే చాలా నచ్చిందండి టేస్ట్ మాత్రం. ఎందుకంటే అంటే షుగర్లా అనిపించదు టేస్ట్ అనేది, బట్ ఇది డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. కాకపోతే హెల్త్కి మంచిది కదండి. సో అందు గురించి మనం హెల్త్కి మంచిది తీసుకోవాలి. చూసారు కదండి, పీస్ చాలా బాగా వచ్చింది. మా పాపకు కూడా బాగా నచ్చిందండి. ఓకే అండి, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకే అండి, thank you all.